జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. తెలుగు ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. భోగి మంటలతో మొదలై అనేక సాంస్కృతిక సాంప్రదాయాలతో, రంగవెల్లులతో, హరిదాసు కీర్తనలతో మన ప్రాచీన ఆచారాలన్నీ అనుకుని కలుపుగా కలగలుపుగా చేసుకుని ప్రజలందరూ ఆనందోత్సాహాలతో జరిగే ఈ పండగ వేడుకలు ఎంతో ఘనంగా ఎక్కడ ఉన్నా ప్రపంచంలో ఒక్కసారి స్వగ్రామానికి విడిచేసి సంక్రాంతి పండుగ పెద్ద పండుగగా చేసుకోవడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయంలో మనం ఎంత అభివృద్ధి చెందినా మన మూలాలు మర్చిపోకూడదనేది ప్రజలు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా చేసుకుంటున్నది చాలా ఆనందదాయకం. మరెన్నో సంక్రాంతులు మన ప్రజలు మన తరాలు మారినా అభిరుచులు మారినా పండగ పండగలా చేసుకోవాలని కోరుకుంటూ, మన మూలాలు మర్చిపోవాలని కూడదని కోరుకుంటూ, ఇక మన వినోదం మరో ఇంట విషాదం కాకూడదు. తెలంగాణలో అతిపెద్ద ఉత్సవం పతంగుల ఉత్సవం. అలాగే ఈ పతంగుల ఉత్సవంలో చాలా కాలంగా వేరుపోయిన విష సంస్కృతి చైనా మాంజా. ఇది గాజు ఇతరత్ర వీటితో చేసి ఒక సింపుల్ ఒక థ్రెడ్ పీకను కట్ చేసి స్థాయికి వెళ్ళిపోయిందంటే దీన్ని అమ్మే వాళ్ళది ఎంత నేరం అయితే ఉందో ఇక్కడ కొనుక్కునే వాళ్ళది కూడా అంతే నేరం ఉంటుంది. ఎందుకంటే చేతులు కోసుకుపోతున్నా సరే బ్యాండేజీలు కట్టుకొని మరి అంత పైశాచికంగా ఆ చైనా మాంజా వినియోగిస్తున్న వాళ్ళని కూడా అనాలి. ఇక్కడ ఈరోజే నిజామాబాద్ పోలీసులు చైనా మాంజాని అధిక మొత్తంలో సీజ్ చేసి ఐదుగురు వ్యక్తుల మీద అటెంప్ట్ మర్డర్ కేసు కింద సెక్షన్లు ఫైల్ చేసేట. చాలా సంతోషకరమైన ఆహ్వానించదగ్గ పరిణామం ఇది. ఎందుకంటే మన వినోదం మరో ఇంట విషాదం కాకూడదు. పండగ పండగలా చేసుకోవాలి, ఆనందంగా చేసుకోవాలి, ఆహ్లాదంగా చేసుకోవాలి. కానీ రక్తసిక్తంగా చేసుకునే పండగని దాని పండగ అనరు, పైశాచికత్వం అంటారు. దయచేసి తెలిసి కూడా చైనా మాంజ వినియోగించే వాళ్ళని కానీ అమ్మే వాళ్ళని కానీ కఠినంగా శిక్షించాలి. పండగ అన్నది మన మనసుల్లో గుర్తుండిపోయేలా చేసుకోవాలి కానీ మరొకరిని బాధ పెట్టేలా చేసుకోకూడదు. ఇంకా అనేక సంస్కృతి సాంప్రదాయ ప్రాంతాల వారీగా, గ్రామాల వారీగా అన్ని చోట్ల ఉంటే ప్రతి సంస్కృతి కూడా మన జీవితంలో ఒక అంతర్భాగం. ప్రతి సంస్కృతిని కాపాడుకుంటూ భవిష్యత్ తరాలకు అందజేసినాడే ఈ పండగ యొక్క సార్థకత. వందేమాతరం. జై హింద్.